Tollywood లో ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది Ustaad Bhagat Singh. Power star Pawan Kalyan హీరోగా డైనమిక్ డైరెక్టర్ హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం మీద అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో రూపొందుతున్న ఈ సినిమాలో శ్రీలీల, రాశి ఖన్నా హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఏప్రిల్లో సినిమా విడుదలయ్యే అవకాశం ఉందని ప్రచారం జోరుగా సాగుతుంది. Pawan Kalyan, హరీష్ శంకర్ కాంబినేషన్ అంటే అభిమానులకు ప్రత్యేకమైన క్రేజ్ ఉంటుంది. గతంలో వచ్చిన గబ్బర్ సింగ్ సూపర్ హిట్ కావడంతో అదే మ్యాజిక్ మళ్లీ రిపీట్ అవుతుందన్న అంచనాలు ఈ సినిమాపై ఏర్పడ్డాయి. దీనికి తోడు పవన్ ఇటీవల నటించిన ఓజీ బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించి దాదాపు 300 కోట్లకు పైగా వసూలు రాబట్టడంతో పవన్ మార్కెట్ మరింత బలపడింది. అలాంటి బ్లాక్ బస్టర్ తర్వాత వస్తున్న సినిమా కావడం వల్ల Ustaad Bhagat Singh పై అంచనాలు డబల్ అయ్యాయి. ఇప్పటి వరకు విడుదలైన పోస్టర్లు, టీజర్ అప్డేట్స్ సినిమాపై ఆసక్తిని పెంచాయి. ముఖ్యంగా దేఖ్ లేంగే సాలా పాట సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ సినిమాకు అదనపు బజ్ తీసుకొచ్చింది. Pawan Kalyan stylish look, mass ఎనర్జీతో చేసిన స్టెప్స్ అభిమానులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ట్రేడ్ వర్గాల మాటల్లో చెప్పాలంటే ఈ ఒక్క సాంగ్తోనే సినిమాపై హైప్ మరో స్థాయికి వెళ్ళింది. అయితే ఈ అంచనాల మధ్య ఒక సెంటిమెంట్ చర్చ కూడా నడుస్తుంది. గబ్బర్ సింగ్ తర్వాత హరీష్ శంకర్కు పెద్ద బాక్సాఫీస్ హిట్ రాలేదన్నది ఒక వాదన. ఇటీవల వచ్చిన ఆయన సినిమాలు ఆశించిన స్థాయిలో సక్సెస్ సాధించకపోవడంతో ఈ అంశం కొంతమందిలో సందేహాలు కలిగిస్తుంది. మరోవైపు హీరోయిన్ శ్రీలీలకు కూడా ఇటీవల వరుస ఫ్లాపులు రావడంతో ఆమెపై నెగిటివ్ టాక్ వినిపిస్తుంది. అయినప్పటికీ Pawan Kalyan craze ముందు ఈ సెంటిమెంట్లు నిలవవని అభిమానులు గట్టిగా నమ్ముతున్నారు. Pawan mass appeal, fan base, Harish Shankar style డైలాగ్స్తో కలిసి వస్తే ఫలితం ఎలా ఉంటుందన్న ఉత్కంఠ అందరిలోనూ ఉంది. చివరికి Ustaad Bhagat Singh అంచనాలను అందుకుంటుందా లేక పవన్ క్రేజ్తో పాటు ఫ్లాప్ సెంటిమెంట్ను కూడా బ్రేక్ చేసిందా అన్నది సినిమా విడుదల తర్వాతే తేలాల్సిందే.